Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
శ్రీ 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 కాలగంధమ్మ విగ్రహ ప్రతిష్ఠ ఆహ్వానం మహాకుంభాభిషేకం. తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషంలకు గణపతి పూజ, అఖండ దీపారాధన. నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం కలశ స్థాపన, విశేష హోమములు, అమ్మవారి ఊరేగింపు. ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం శ్రీ శ్రీ కాలగంధమ్మ నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ. మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ అన్నదాన కార్యక్రమం. పై హోమ కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులు nine one double seven eight three two six seven nine మరియు nine four nine three five eight two zero five nine, nine seven zero three four one four five three nine నెంబర్లకు సంప్రదించండి. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానించువారు కాలగంధ గ్రామ ప్రజలు, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా బాలయ్యపల్లి మండలం కాలగంధ గ్రామంలో వెలసి ఉన్న గ్రామ దేవత శ్రీ శ్రీ కాలగంధమ్మ నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గత పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నాటి ఆలయం మరమ్మతులకు గురై శిథిలావస్థకు చేరడంతో గ్రామస్తుల సహకారంతో పాటు బయట ప్రాంతాల్లో నివసిస్తున్న గ్రామానికి చెందిన మరికొంతమంది దాతల సహకారంతో అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మించి నూతన కాలగంధమ్మ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేపట్టారు. ఈ నెల మూడవ తేదీ నుంచి పలు కార్యక్రమాలను చేపట్టిన గ్రామస్తులు అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా శనివారం నాడు భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆదివారం జరగబోయే అమ్మవారి గ్రామ కొలుపుతో ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాలు ముగియనున్నాయి.
మాది కాలగంధ గ్రామం, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా. ఈ మా గ్రామ దేవత మా పురాతన నుండి ఎన్నో ఎన్నో రోజులుగా ఉండింది. కానీ కొద్ది సంవత్సరాలుగా ఇది శిథిలావస్థలో చేరినందున గ్రామస్తులందరి చేత నిర్మించినారు. ఇది నూతనంగా నిర్మించిన కాలగంధ గ్రామ దేవత.
కాగితాల రామచంద్రయ్య, కాలగంధ గ్రామం, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా. కాలగంధ గ్రామంలో కాలగంధమ్మ గుడి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కట్టిన గుడి శిథిలావస్థలో పడిపోయింది. కావున మేము రెండు వేల ఇరవై నాలుగులో గ్రామస్తులు కలిసి వాళ్ళల్లో కాగి ఉయ్యావూరి శంకరయ్య గ్రామంలో ప్రతి ఒక్కరు సహకరించిన వల్ల కాలగంధం గ్రామం గుడి.
నూతన
కాల కాలగంధ గ్రామము మా తాతల కాలం నుంచి గ్రామ దేవతగా గ్రామం పేరే అమ్మవారి పేరుగా రూపొంది ఉన్నది. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి అన్ని ఎవరైతే ఈ కాలగంధ గ్రామంలో జన్మించి బయట వెళ్ళారో అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళందరూ కూడా మన ఊర్లో మన గ్రామ దేవత కోసం ఆర్థిక సహాయం చేసి గొప్పగా చేసిన అమౌంట్ కూడా మంచిగా చేసి వాళ్ళందరి సహకారంతో నూతనంగా నిర్మించాము.
బయట సహకరించి.
ఈరోజు ఐదో తేదీ పదే నెల రెండు వేల ఇరవై నాలుగు కుంభాభిషేకం చేసి నూతన విగ్రహ ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట జరిగింది. ఈ విధంగా అందరూ కూడా మనం అడిగిన వెంటనే వాళ్ళు తోచిన సహాయం చేసి గ్రామ గుడి నిర్మాణానికి సహకరించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనాలు.